నటి manchulakshmi మంచు ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీలోకి వచ్చిన ఏకైక నటి manchulakshmi. అనగనగా ఓ ధీరుడు సినిమాతో నటిగా పరిచయమైంది. ఈ సినిమాలో విలన్ గా నటించింది. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించింది. అలాగే కొన్ని సినిమాలను కూడా నిర్మించింది. నటిగా, నిర్మాతగా ఇండస్ట్రీలో దూసుకుపోతుంది manchulakshmi. ప్రస్తుతం manchulakshmi కూతురుతో కలిసి అమెరికాలో ఉంటుంది. అక్కడ నుంచి ఆమె సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తాజాగా manchulakshmi షేర్ చేసిన ఓ ఫోటో ఇప్పుడు నెటిజన్స్ ను షాక్ కి గురిచేస్తుంది. ముఖానికి ప్లాస్టర్ ధరించింది manchulakshmi. ఒక ఫోటోను షేర్ చేసిన manchulakshmi మూతి పగిలింది అంటూ చెప్పుకొచ్చింది manchulakshmi. manchulakshmi మూతి పగిలిన ఫోటో చూసి అభిమానులు షాక్ అయ్యారు. దీని గురించి manchulakshmi ఇలా రాసుకొచ్చారు. నా ఫోటో చూశారు కదా, ఇదిగో నేను ఇప్పుడు ఇలా అయ్యాను. అసలేమైందంటే ముందు మనం మన శరీరం ఏది తీసుకోగలదో ఏది తీసుకోలేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మోతాదుకు మించి రెండు మామూలు టాబ్లెట్లు వేసుకున్నాను. అంతే, వెంటనే ఇలా అయింది. కొన్ని నిమిషాల్లోనే నా పెదవి అలర్జీ వల్ల ఇలా తయారైంది. నా పెదవులు పగిలిపోయాయి. లక్కీగా నాతో పాటు నా ఫ్రెండ్ అయిన ఓ డాక్టర్ ఉన్నారు. దీంతో వెంటనే అలర్జీని కంట్రోల్ చేసే టాబ్లెట్లు ఇచ్చారు. లేకపోతే నా పరిస్థితి ఇంకా దారుణంగా మారిపోయేది. పెదవుల మీద కాదు, నా అరచేతి మీద కూడా ఓ వాపులా వచ్చింది. దీన్ని ఐసోలేటెడ్ ఎలర్జీ అంటారు. ఇప్పుడు అలర్జీ తగ్గడానికి స్టెరాయిడ్స్ తీసుకుంటున్నాను కాబట్టి అలర్జీ టెస్ట్ చేయలేకపోతున్నాను అంటూ చెప్పుకొచ్చింది manchulakshmi. ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.